మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల ఎనభై తొమ్మిది. అభి వసు చేతిని తన చేతిలోకి తీసుకుని వసు వైపు చూస్తూ, ఎంత అందంగా ఉంటావో తెలుసా నువ్వు? ఆ రోజు పెళ్లిలో నిన్ను చూసిన క్షణం నేను అలాగే ఫ్రీజ్ అయిపోయాను. శారీలో జ్యువెలరీతో దేవకన్యలాగా రెడీ అయ్యావు. దానికి తోడు నీ ఫేస్లో కనిపిస్తున్న అమాయకత్వం, నీ కళ్ళల్లో భయం నన్ను ఇట్టే ఆకర్షించాయి. ఆ రోజు నిన్ను మొట్టమొదటిసారిగా టచ్ చేసినప్పుడే నిన్ను కిస్ చేయాలని అనుకున్నాను, కానీ నేను ఎవరో కూడా నీకు తెలియదు, అందుకే ఆగాను. కానీ నువ్వు వాడు కిస్ చేస్తుంటే హ్యాపీగా ఫీల్ అయ్యావు చూడు, అప్పుడే అనుకున్నాను నిన్ను నా సొంతం చేసుకోవాలని. అప్పుడు కిస్ చేయడం కుదరలేదు. ఇప్పుడు నిన్ను కిస్ చేస్తున్నా ఎవ్వరూ ఆపలేరు, చివరికి దేవుడు కూడా అని అభి కొంచెం గట్టిగా నవ్వుతూ, నీకు దేవుడంటే బాగా నమ్మకమంటగా, ఇప్పుడు నా నుండి నిన్ను ఆ దేవుడు కాపాడతాడా? పాపం ఎవ్వరూ కాపాడలేరు అని వసు చేతిని తన పెదవుల దగ్గర పెట్టుకుని చిన్నగా కిస్ చేస్తాడు అభి. నువ్వు మెలకువగా ఉంటే కనీసం నీ నీడను కూడా తాకనిచ్చేదానివి కాదు కదా. I love your character and I love you also అని వస్తారా వైపు చూసి చెప్తాడు అభి. ఏం మాట్లాడుతున్నావు అని కంగుమని వినిపించిన వాయిస్కి దీపక్ ఒక్కసారిగా ఉలిక్కిపడి, సార్ అది అని అంటుంటే నువ్వు చెప్తుంది నిజమా అని విరాజ్ కోపంగా అనగానే అవును అని నెమ్మదిగా అంటాడు దీపక్. ఆ సమయంలో విరాజ్ని చూస్తే ఎవరికైనా వెన్నులో నుండి వణుకు పుడుతుంది. అంత భయంకరంగా ఉంది విరాజ్ ఫేస్. అంటే ఆ రోజు వాడు అని విరాజ్ గట్టిగా కళ్ళు మూసుకుని, ఇప్పుడే వాడు నా చేతిలో చచ్చిపోతాడని విరాజ్ కోపంగా అనగానే, సార్ నాకు మీరు మాటిచ్చారు నా ఫ్రెండ్ని ఏమీ చెయ్యను అని, ప్లీజ్ అని అంటుంటే అయినా విరాజ్లో కోపం పెరిగిపోతుంది. వాడు వసుని అని విరాజ్ అనుకుంటూనే విరాజ్కి ఒక క్షణం భయం వేసి, వాడు వసుని ఏమీ చేయలేదు కదా అని అనగానే, లేదు సార్ ప్లీజ్ నేను చెప్పడం ఇంకా కంప్లీట్ అవ్వలేదు అని మిగిలింది చెబుతాడు. అభి వసుధార చేతిని కిస్ చేసిన తర్వాత వసు ఫేస్ వైపు చూస్తూ పింక్ కలర్లో ఉన్న వసు పెదవులపైన అభి చూపు పడగానే, నీ లిప్స్ని చూస్తే ఎవరికైనా ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తుంది తెలుసా? ఇప్పుడు ఆ అదృష్టం నాకు దక్కింది. ఈ రోజు నుండి ప్రతిరోజు నాకే దక్కుతుంది అని వసు పెదవులపై ముద్దు పెట్టుకోవడానికి కొంచెం బెండ్ అవుతుంటే అభికి ఫోన్ వస్తుంది. అభి చిరాకుగా ఒక క్షణం కళ్ళు మూసుకుని, ఈ టైంలో ఎవరు? ఎవరైతే ఏమైంది, నాకు ఈరోజు వసుధార ఇంపార్టెంట్ అని మళ్ళీ వసుని ముద్దు పెట్టుకోవడానికి బెండ్ అవుతుంటే మళ్ళీ ఫోన్ రావడంతో అభి చిరాకుగా వసు పక్క నుండి లేచి వెళ్ళి మొబైల్ చూడగానే, స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ చూసి అమ్మెందుకు కాల్ చేస్తుంది అని అనుకుంటూ కాల్ బ్యాక్ చేయగానే నాన్న అభి అని అభి వాళ్ళ అమ్మ ఏడుస్తూ మాట్లాడుతుంటే ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అంటాడు అభి. నాన్న, మీ నాన్న ఇప్పటి వరకు బాగానే ఉన్నారు, సడన్గా ఇప్పుడే హార్ట్ పట్టుకుని మెలకలు తిరుగుతున్నారు, నాకు భయంగా ఉందిరా, ప్లీజ్ త్వరగా రా అని అంటుంటే అభి భయంగా, అమ్మ నువ్వు కంగారు పడకు, నేను అంబులెన్స్ బుక్ చేస్తున్నా, దీపక్ హాస్పిటల్కి తీసుకురా, నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నానని చెప్పి ఫోన్ కట్ చేసి పడుకున్న వసు వైపు చూస్తూ ఈరోజు నీ టైం బాగుంది అని అక్కడ నుండి స్పీడుగా కనెక్టెడ్ రూమ్ లాక్ చేసి తన రూమ్లోకి వెళ్ళి కార్ కీస్ తీసుకుని హాస్పిటల్కి బయటికి వెళ్ళిపోతాడు అభి. ఆ రోజు అంకుల్కి మైల్డ్ స్ట్రోక్ వచ్చింది విరాజ్ సార్. నా హాస్పిటల్కి తీసుకొచ్చాడు, కానీ వాడు ఆ రోజు అలాంటి పని చేస్తున్నాడని తెలియదు. ఆ క్షణం నిజంగా ఆ అమ్మాయిని దేవుడే కాపాడాడు. మార్నింగ్ అంకుల్కి ఓకే అని తెలిసిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాడు అని దీపక్ చెప్పగానే విరాజ్ కొంచెం ఊపిరి పీల్చుకుని, నిన్ను అస్సలు వదిలిపెట్టను అభిరామ్, ఆ రోజు అలా జరగకపోయి ఉండి ఉంటే ఆ రోజు నీ చేతిలో నా వసు జీవితం అని అనుకోగానే విరాజ్కి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. విరాజ్ సార్ అని దీపక్ అనగానే ఊ అని మాత్రమే అంటాడు విరాజ్. నాకు అర్థమవుతుంది సార్ మీ బాధ, సారీ అని అనగానే నువ్వెందుకు సారీ చెప్తున్నావు, తప్పు చేసింది వాడు అని విరాజ్ కోపంగా అనగానే అవును సార్, తర్వాత మీరు రావడం వల్ల వాడికి అటువంటి ఛాన్స్ రాలేదు, వాళ్ళ నాన్నతో మంచిగా ఉండి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. సడన్గా వాళ్ళ నాన్న కూడా ఎదురు తిరిగేసరికి మీ కంపెనీ ఓపెనింగ్ రోజు కూడా తను హోటల్కి వచ్చేటట్టు చేసి ఆ రోజు కూడా తనని సొంతం చేసుకోవాలని ప్లాన్ వేశాడు. అదే టైం మీ కార్కి యాక్సిడెంట్ చేయించి మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటట్టు చేద్దామని అనుకుని మీ కారు వెనుక లారీ ఫాలో అయ్యేటట్టు చేసి ఎవరూ లేని ప్లేస్లో మీ కారుకి యాక్సిడెంట్ చేయమని ఆ లారీ డ్రైవర్కి చెప్పాడంట. మీరు హాస్పిటల్లో ఉండటం, ఇక్కడ ఆ అమ్మాయి లైఫ్ని నాశనం చేయడం రెండూ ఒకేసారి జరగాలని ప్లాన్ వేశాడు. కానీ మీరు లారీ డ్రైవర్ని చూడటం వల్ల వాడి ప్లాన్ మళ్ళీ ఫ్లాప్ అయింది. అందుకే వసుధారని వేరే విధంగా లాక్ చేసి తనని సేఫ్గా మళ్ళీ కంపెనీకి వెళ్ళేటట్టు చేశాడు. ఎందుకంటే వసుధార ఎక్కడుందో మీరు ఈజీగా కనిపెడతారని వాడికి తెలుసు. వసుధారని ఏమన్నా చేస్తే వాడు ప్రాణాలతో ఉండడు అని తెలిసి ఆ అమ్మాయిని అన్ని విధాలుగా బ్లాక్మెయిల్ చేశాడు. ఇది సార్ జరిగింది. తనని ముందు ప్రేమించాడు, కానీ తను మీపైన ప్రేమతో నా ఫ్రెండ్ని చాలా దారుణంగా టార్చర్ చేసింది అని ఆ అమ్మాయి పైన ఉన్న ప్రేమ అంతా పగగా మార్చుకున్నాడు. అందుకే పెళ్లి చేసుకుని మీ కళ్ళెదురుగా ఆ అమ్మాయిని టార్చర్ చేయాలని అనుకున్నాడు. ఇదంతా నిన్న నైటే నాకు చెప్పగానే నేను చాలా షాక్ అయ్యాను. వాడు ఇంత దారుణంగా ఆలోచిస్తున్నాడని నాకు తెలియదు సార్. అందుకే భయం వేసి నేను ఆ అమ్మాయికి కాల్ చేసి చెప్పాను. ప్లీజ్ వసుధార జాగ్రత్త, బట్ అభి అంటే నాకు చాలా ఇష్టం, వాడిని ఏమీ చేయనని మాటిచ్చారు, వాడిని ఏమీ చేయకూడదు అని దీపక్ అంటుంటే విరాజ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఓకే అని చెప్పి ఫోన్ కట్ చేసి, అభిరా నీ మైండ్లో ఇంత దుర్మార్గపు ఆలోచనలున్నాయని నాకు తెలియలేదు. రేపు ఈవినింగ్లోగా నీకు ఈ విరాజ్ సింహ అంటే ఏంటో చూపిస్తాను, నా వసుని టచ్ చేసావు కదా అని అనుకుంటూ మళ్ళీ దీపక్కి కాల్ చేసి అభి తీసిన వీడియోని ఎలాగైనా తనకి సెండ్ చేయమని చెప్పగానే ట్రై చేస్తాను సార్ అని దీపక్ అంటాడు. ఇంకా విరాజ్ కోపంగా హాల్లోకి వెళ్ళి తన ల్యాప్టాప్ ఆన్ చేసి వర్క్ చేస్తూ ఉన్న సమయంలోనే వసు వెనుక నుండి వచ్చి విరాజ్ మెడ చుట్టూ దండలాగా తన చేతులను వెయ్యగానే వసు స్పర్శకి విరాజ్ తనని తాను కంట్రోల్ చేసుకుని వసుతో నవ్వుతూ మాట్లాడతాడు. వసు రమ్మని అనగానే అందుకే వెంటనే వసుని తీసుకుని బెడ్పై పడుకుని ఆలోచిస్తుండగా వసు తన అల్లరి మొదలు పెట్టడంతో విరాజ్ ఆ విషయాన్ని కొంచెం సేపు పక్కన పెడతాడు. ఇంకా తర్వాత వంశీ, విక్రమ్ వాళ్ళు రావడం, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే విరాజ్ అభి కంపెనీ మొత్తాన్ని స్పాయిల్ చేయాలని డెసిషన్ తీసుకుంటాడు. కానీ తన మనసులో మాత్రం అభి ఆ రోజు వసుని ఏమన్నా చేసి ఉంటే అన్న ఆలోచన రాగానే అలాగే సోఫా వెనక్కి వాలి, I'm sorry Vasu, నిన్న ఆ రోజు అనవసరంగా ఇండియాకి పంపించాను. నేను ఉన్నప్పుడు నేను లేనప్పుడు రెండుసార్లు వాడు నేను టార్గెట్ చేశాడు. నిజంగా నాకు దేవుడిపైన నమ్మకం అంతగా లేదు, కానీ ఇప్పుడు నమ్మకం వచ్చింది. లేకపోతే ఆ టైంలో వాడి ఫాదర్కి హార్ట్ స్ట్రోక్ రావడం ఏంటి సడన్గా? నీకు దేవుడిపై ఉన్న నమ్మకమే నిన్ను కాపాడిందిరా అని మనసులో అనుకుంటాడు. అందుకే విరాజ్ దేవుడికి అభిషేకం అనేది చాలా భక్తితో చేస్తాడు. విక్రమ్ వైష్ణవి పడుకున్న తర్వాత విరాజ్ నుండి విక్రమ్కి కాల్ వస్తుంది. విక్రమ్ అప్పుడే పడుకుంటుండగా ఫోన్ వైపు చూడగానే విరాజ్ ఫోన్ చేస్తూ ఉండడం చూసి విక్రమ్ వెంటనే ఫోన్ అటెండ్ చేయగానే, విక్రమ్ నీకు ఒక రికార్డర్ పంపించాను, అది విని నాకు కాల్ చేయని విరాజ్ కాల్ కట్ చేయగానే విక్రమ్కి ఏమీ అర్థం కాదు. వైష్ణవి కూడా పడుకోకపోవడం వల్ల తను లేచి ఏమైంది విక్కీ అని అంటుంటే తెలియదు వైషు అని విక్రమ్ ఆడియో రికార్డర్ ఆన్ చేయగానే అందులో విరాజ్ దీపక్ మాట్లాడుకుంది ప్లే అవుతుంటే వైష్ణవి విక్రమ్ వింటూ ఉంటారు. అది వింటున్న విక్రమ్ ఫేస్ కొన్ని నిమిషాల్లోనే చాలా కోపంగా మారిపోతుంది. వైష్ణవి కూడా అభి ప్లాన్ తెలియగానే ఒక క్షణం భయంగా అనిపిస్తుంది.
వాడు వసుని ఏమీ చేయలేదు కదా విక్కీ అని భయంగా అంటుంటే విక్రమ్ వైష్ణవిని దగ్గరికి తీసుకుని భయపడకు అని అంటాడు. ఇంకా విక్రమ్ మొత్తం విన్న తర్వాత ఫోన్ పక్కన పడేసి బెడ్ దిగి కబోర్డ్ ఓపెన్ చేసి అందులో నుండి గన్ తీస్తుంటే వైష్ణవి కంగారుగా విక్రమ్ దగ్గరికి వెళ్ళి, విక్కీ ఏం చేయబోతున్నావు, ప్లీజ్ ఆవేశం తగ్గించుకో అని భయంగా అంటుంటే, ఆ ప్లేస్లో నువ్వుంటే నీకెలా అనిపిస్తుంది వైష్ణవి అని విక్రమ్ కోపంగా అనగానే వైష్ణవి మౌనంగా ఉండిపోతుంది. అసలు ఆ రోజు వసుని వాడేమన్నా చేసి ఉంటే అసలు విరాజ్ నిన్ను నన్ను జీవితంలో క్షమించేవాడా, అసలు మన ముఖమైనా చూసేవాడా అని విక్రమ్ కోపంగా అనగానే వైష్ణవికి కూడా అదే నిజమని అనిపిస్తుంది. మనం ఎంతో నమ్మకంతో వసుని ఇక్కడికి తీసుకుని వచ్చాము, కానీ మనం ఆ నమ్మకాన్ని కోల్పోయాం వైషు. ఆ రోజు వసుకి ఏమీ జరగలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాడిని వదిలిపెట్టను, ఇప్పుడే ఈ క్షణమే నా చేతిలో వాడు చచ్చిపోవాల్సిందే అని విక్రమ్ రూమ్లో నుండి బయటకు వెళ్తుంటే వైష్ణవి భయంగా విక్రమ్ చేతిని గట్టిగా పట్టుకుని, విక్కీ ప్లీజ్, వాడిని ఒక్కసారి షూట్ చేస్తే వెంటనే చచ్చిపోతాడు, వాడలా చావకూడదు, దానికి మనం వేరే విధంగా ఆలోచిద్దాం, ప్లీజ్, అసలు ఇప్పుడు విరాజ్ పరిస్థితి ఏంటో నువ్వు కొంచెమైనా ఆలోచించావా అని అనగానే విక్రమ్ అడుగు అక్కడితో ఆగిపోతుంది. విక్రమ్ ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుని వెంటనే విరాజ్కి కాల్ చేస్తాడు. విరాజ్ ఫోన్ అటెండ్ చేయగానే, I'm sorry విరాజ్, వాడిలా చేస్తాడని నేను అనుకోలేదు అని విక్రమ్ అంటుంటే వైష్ణవి ఫోన్ తీసుకుని స్పీకర్ ఆన్ చేసి, విరాజ్ విక్రమ్కి నువ్వైనా చెప్పు, అభిని చంపడానికి వెళ్తున్నాడు అని అనగానే, వద్దు విక్రమ్ ప్లీజ్ ఆవేశపడకు, వాడిని చంపాలని నాకు ఉంది, కానీ నేను ఆ దీపక్కి మాటిచ్చాను అని అనగానే, నువ్వు మాత్రమే మాటిచ్చావు, నేను కాదు విరాజ్ అని కోపంగా అంటాడు విక్రమ్. లేదు విక్రమ్, వాడు వాడి జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టాలి, అప్పుడే వాడు వసుని చేసిన టార్చర్కి శిక్ష అనుభవించినట్టు అని విరాజ్ చెప్పగానే విక్రమ్ కొన్ని క్షణాలు ఆలోచించి, సరే విరాజ్ ప్లీజ్ నువ్వెక్కువ దీని గురించి ఆలోచించకు, నీతో ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని చెప్పగానే, నేను తర్వాత మాట్లాడతాను విక్రమ్, ఎందుకో నా మనసులో మాట నీకు చెప్పాలని అనిపించింది, నీకు చెబితే నా బాధ కొంచెమైనా తీరుతుంది అని అనిపించి నా బాధని నీతో షేర్ చేసుకున్నాను, ఇంక నేను ఉంటాను అని చెప్పి ఇంకా విరాజ్ ఫోన్ కట్ చేస్తాడు. విక్రమ్ బాధగా ఫోన్ వైపు చూస్తూ, నిన్ను బాధ పెట్టిన వాడిని అలా ఎలా వదిలేస్తాను విరాజ్ అని వైష్ణవి వైపు చూస్తూ, వైష్ణవి నాకు నీ హెల్ప్ కావాలి అని అనగానే, తప్పకుండా విక్కీ ఏం చేయాలి అని అనగానే ఇంకా విక్రమ్ తన ల్యాప్టాప్ ఆన్ చేయగానే వైష్ణవి కూడా విక్రమ్ పక్కన కూర్చుని తన ల్యాప్టాప్ ఆన్ చేస్తుంది. వైష్ణవి నువ్వు ఇండియాలో ఉన్న మొత్తం ఆర్గనైజ్లను సెర్చ్ చేసి వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ నెంబర్స్ అనేవి లిస్ట్ ప్రిపేర్ చెయ్యి అని అనగానే ఇంకా వైష్ణవి ఆ పనిలో పడుతుంది.
విక్రమ్ ఆల్రెడీ అభి సిస్టమ్ని ముందే హ్యాక్ చేయడం వల్ల డైరెక్ట్గా అభి బ్యాంక్ అకౌంట్ని హ్యాక్ చేస్తాడు. దానికి టైం పడుతుంది కానీ చివరికి హ్యాక్ చేసి వైష్ణవి కూడా లిస్టు ప్రిపేర్ చేయడం వల్ల ఇంకా విక్రమ్ అభి అకౌంట్లో ఉన్న మనీని ఆర్ఫనేజ్ అకౌంట్స్కి వెళ్ళేటట్టు మొత్తం వర్క్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి వైపు చూసి ఇంకా నువ్వు వెళ్ళి పడుకోవచ్చు, మిగతాది నేను చూసుకుంటాను అని చెప్పగానే సరే విక్కీ అని వైష్ణవి వెళ్ళి పడుకుంటుంది. ఇంకా విక్రమ్ తెల్లారే వరకు వర్క్ చేస్తూనే ఉంటాడు. అప్పుడప్పుడు వైష్ణవిని గమనిస్తాడు కానీ తను కూడా పడుకోకుండా అటు ఇటు కదలడం చూసి మార్నింగ్ అభిషేకం ఉండడం వలన దాని గురించి ఆలోచిస్తుందని అర్థం అవ్వగానే విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూ ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోగానే రేపటితో నీ మ్యాటర్ ఫినిష్ అభిరామ్, లేకపోతే నా ఫ్రెండ్ని ఇంత బాధ పెడతావా, పోనీలే ఇక్కడున్న నీ కంపెనీ ప్రాజెక్ట్స్ అన్నీ మొత్తం క్యాన్సిల్ చేసి నీకు బుద్ధొచ్చిన తర్వాత మళ్ళీ కంపెనీకి ఓకే చేయిద్దామని అనుకున్నాను, కానీ నువ్వు ఇదంతా చేసావని మాకు తెలియదు కదా, ఇక నీ పని అయిపోయినట్టే అని విక్రమ్ కోపంగా అనుకుంటూ ఇంకా ఎర్లీ మార్నింగ్ అవ్వడం వలన అభిషేకం ఉండడం వలన తను లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. మరోపక్క విరాజ్ కూడా యుఎస్ కంపెనీ గురించి దేవ్తో నైట్ అంతా మాట్లాడి ఎప్పటికో తెల్లవారుజామున ఒక గంట పడుకుంటాడు. ఇలా అభి వేసిన ప్లాన్స్ విరాజ్ విక్రమ్ తెలుసుకుని అభి రెండు కంపెనీలు కూడా టోటల్ లాస్ అయ్యేటట్టు చేస్తారు. అభి వసు లైఫ్ని స్పాయిల్ చేసి తనని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. అంతేకాకుండా విరాజ్ విక్రమ్ కార్కి యాక్సిడెంట్ చేయించాలని ఆ రోజు వాళ్ళ కారు వెనుక లారీని పెడతాడు. అయితే వాళ్ళని చంపాలని అనుకోడు. కార్కి చిన్న యాక్సిడెంట్ చేయించి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేలా చెయ్యమని డ్రైవర్కి చెప్తాడు. ఇది అభి చేసిన తప్పులు. అందుకే వస్తారికి హాస్పిటల్లో త్వరగా మెలకువ రాదు. మళ్ళీ అభి వచ్చి డోర్ కొట్టే వరకు కూడా వసుకి మెలకువ రాదు. ఆ రోజు వసు లేచిన తర్వాత అనుకుంటుంది, అసలు తనకి ఎందుకు మెలకువ రాలేదు, ఎందుకు అంతలా పడుకున్నాను అని. డౌట్ ఉంటే ఓల్డ్ వీడియో చూడండి. ఇక్కడితో పాస్ట్ అయిపోయింది. Next episode Viraj Vasu romantic and funny episode చూద్దాం. అందుకే నిన్న నైట్ కూడా విరాజ్ తన మైండ్ ఏమీ బాగోలేదని వసుతో చెప్తాడు. ఇదండి అభి చేసిన తప్పు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much.